వీక్షకులకి నమస్కారం. గత వారం రోజుల నుంచి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. దీంట్లో నిశ్చితంగా రెండు విషయాల్ని గమనిస్తే, మొట్టమొదటిది పార్లమెంటు ఆవరణలో ఉన్న manekshaw గారి ఫోటో. ఆయన సర్వసైన్యాధ్యక్షుడిగా ఉన్నప్పుడు, మేజర్ జనరల్గా ఉన్నప్పుడు పాకిస్తాన్ సైన్యం ఆయన్ని ఆయన ముందు లొంగిపోయి ఆ పత్రాల మీద లొంగిపోయినట్టుగా సంతకం చేస్తున్న దృశ్యం దానిలో ప్రస్ఫుటంగా కనపడుతూ ఉంటుంది. అది ఢాకాలో జరిగింది ఆ రోజున. అయితే ఈ రా ఈ రోజున ఈ ప్రభుత్వం, భారత ప్రభుత్వం ఏదైతుందో ఆయన సేవల్ని చిరస్మరణీయంగా గుర్తు చేసుకోవటానికి భావితరాలకు manekshaw ఎవరు అని తెలియజెప్పడం కోసం ఆయన స్మారక ఒక గ్రంథాలయం లాంటిది ఏర్పాటు చేసి దాన్ని తరలించి, ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి కూడా పార్లమెంట్ ఆవరణలోకి వచ్చి చూడలేడు కాబట్టి అలాంటి ఫోటోను ఆయన కింద నిర్మించదలబెట్టిన దానిలోకి తరలిస్తే చక్కగా చూసి అందరూ చూసి ఆయన ధైర్య సాహసాల గురించి, భారతదేశ గొప్పతనాన్ని గురించి తెలుసుకుంటారని చెప్పేసి భావితరాల కోసం చేస్తే దాన్ని కూడా రాజకీయం చేసి manekshaw అవమానించారు, పార్లమెంట్లోంచి తీసేశారు. పార్లమెంట్లోంచి తీసేసి ఏమైనా చెత్త కుప్పలో వేశారా? మీ ఇంట్లో తీసుకొచ్చి పెట్టారా? ఆయన్ని తీసుకువెళ్ళి ఆయనకంటూ మీరేమైనా చే సాధించారా? పోనీ ఆయన అంత పెద్ద వీరోచిత త్యాగాలు చేస్తే ఆయన గుర్తుపెట్టుకుని ఎప్పుడన్నా ఏమైనా చేశారా? ఆయన మీద ఒక కన్స్ట్రక్షన్ చేయటం కానీ, ఒక ఉద్యానవనం పెట్టడం కానీ, స్మారక విగ్రహాన్ని ఏర్పాటు చేయటం కానీ ఏమైనా చేశారా? లేదే. ప్రతిపక్షాలు ఏ రోజు దాని గురించి ముట్టుకున్న పాపానే పోలే. అసలు మీకు అసలు భారతదేశం గెలవ గెలవటమే ఇష్టం ఉండదేమో నేను అడుగుతూ ఉన్నా. ఈ ప్రభుత్వం ఎట్టకేలకు చేసింది, చేస్తే దాన్ని కూడా అవమానించినట్టుగా మీరు ప్రజల ముందుకు తీసుకెళ్ళిపోతానంటారు. రెండవది, Amith sha గారు హోంమంత్రి దేనికో వివరణ ఇస్తూ మీరు అంబేద్కర్ మీద, అంబేద్కర్ అంటే అందరూ గౌరవమే, అందరికీ గౌరవమే, ఏ రోజైనా అవమానించారా? ప్రధాని నరేంద్ర మోదీ, Amith sha కానీ ప్రతి చోట ఆయనకు వెళ్ళి ఏ మీటింగ్లో ఉన్నా సరే అంబేద్కర్ విగ్రహాన్ని దర్శించడం, ఆయన పాదానికి నమస్కారం చేయటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా బలుగు బడుగు బలహీన వర్గాలకి ఈ ప్రభుత్వమే ఎక్కువ చేసిందేమో.
డాక్టర్ రామ్నాథ్ కోవింద్ గారిని పెట్టింది ఈవిడ కదా? ద్రౌపది ముర్ము గారిని పెట్టింది ఎస్టీ కులం నుంచి వీళ్ళు కదా? వాజ్పేయి గారి టైంలో అబ్దుల్ కలాంని ముస్లిం మైనారిటీని చేసింది వీళ్ళు కాదా? ఇంకెక్కడిది అంబేద్కర్ని అవమానించడం? అంబేద్కర్ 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 అని చెప్పి జీవితకాలం వివక్ష గురి చేస్తూ ఆయన వర్గాన్ని ఇంతకాలం నాటకాలు చేసి పబ్బం గడిపింది కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా ఆ పార్టీనే, దానిలో నో డౌట్. అది నిన్న మొన్నటిదాకా ప్రజలను మభ్యపెడుతూ వచ్చి ఉండొచ్చేమో కానీ ఈ రోజున ప్రజలు కూడా చాలా విఘ్నులయ్యారు. ఏం జరుగుతుంది మన వెనకాల, ఏది మంచి ఏది చెడు అర్థం చేసుకోగలిగిన స్థితిలో మనుషులు ఉన్నారు ఇవాళ. ప్రసార మాధ్యమాలు అయితే కావచ్చు, లేదంటే వికీపీడియా అయితే కావచ్చు, లేదంటే యూట్యూబ్ అయితే కావచ్చు, తెలుసుకుంటున్నారు. చిన్నపిల్లల దగ్గర నుంచి ఇవాళ ఫోన్లు ముట్టుకొని వాడు ఎవడు చెప్పండి. చిన్నది అన్నది ఆయన ఏంటంటే అంబేద్కర్ అంబేద్కర్ అనే మాట మీరు ఇన్నిసార్లు చెప్తారు అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే చెప్తారు, ఆయన గురించి మీరు ఏం చేశారు అని చెప్పబోతుండగా మధ్యలో ఇదే పేరుని మీరు ఏదో చేస్తుంటే కనుక మీకు వెయ్యి ఏడు జన్మల పుణ్యం వచ్చేది దేవుణ్ణి తెలుసుకుంటే కనుక అని చెప్పారు. వీళ్ళకెందుకు పుణ్యం, అది వేరే విషయం అనుకోండి. చేసేవే పాపిష్టి పనులు, పుణ్యం కూడా ఒకటి మళ్ళీ. కాకపోతే దానిలో తప్పే ఉంది, ఆయన ఏం అనలేదు కదా. ఆయన అంబేద్కర్ ఏమైనా కించపరిచారా? మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు, మీరు అంబేద్కర్ అంబేద్కర్ అంటే ఏంటి ఏంటి మీ జవాబు? ఆయనకి ఇచ్చిన మీరు గొప్పతనం ఏంటి? భారతరత్న కూడా మీరు ఇవ్వలేకపోయారే మీ జీవితకాలంలో, మీ పార్టీ ఉండంగా. ఇందిరాగాంధీకే ముందు వచ్చింది భారతరత్న. భారత ఆయన ఇందిరాగాంధీ కంటే ఎంత పెద్ద మనిషి, సాక్షాత్తు రాజ్యాంగాన్ని రూపకల్పన చేసిన వ్యక్తే కదా ఇందిరాగాంధీ. వీళ్ళందరికీ వచ్చిన తర్వాత నాకు తెలిసి బయట వ్యక్తి నెల్సన్ మండేలా కూడా ముందు వచ్చేసి ఉంటుంది. అది కూడా నాకు నవ్వు తెప్పించే విషయం. నెల్సన్ మండేలాకు భారతరత్న ఎందుకు ఇచ్చారో నాకు ఇవాళ కూడా అర్థం కాల. మనకి మన దేశానికి ఆయన చేసిన సేవలు ఏమిటో, ఈ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇచ్చిందో అది మిలియన్ డాలర్ క్వశ్చన్. ఆయన చేస్తే చేసి ఉండొచ్చు, ఆయన ఎవరికి చేసి ఉంటారు? ఆ కంట్రీ స్వతంత్ర సముపార్జన కోసం ఆయన పోరాడి ఉంటారు. వాళ్ళకు కూడా తీసుకొచ్చి భారతరత్న ప్రకటించేశారు మీరు. బట్ అంబేద్కర్ ఎప్పుడో గుర్తొచ్చారు మీకు, అయినా మీరు ఇవ్వలేదే. ఆ రోజు భారతీయ జనతా పార్టీ మద్దతుతో ఉన్న ప్రభుత్వం మాత్రమే ఈయన సేవలను గుర్తించి ఈయనకి భారతరత్న ప్రదానం చేయడం జరిగింది. మీరు అడుగడుగునా అవమానించింది మీరే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. కావున ఈ తప్పులను పునరావృతం చేయకండి. ప్రజలు విఘ్నులు, వాళ్ళకు తెలుసు ఏది మంచో ఏది చెడో.
గ గత జ్ఞాపకాలు ఒకసారి తవ్వి తీసుకుంటే వాళ్ళు మీ మీద మరింత వెలివేస్తారు. ఇవాళకే వెలివేయబడ్డ పార్టీ అది. కొన్ని రాష్ట్రాల్లో కుహానాలో గోదలకి కాలం చెల్లింది ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే చాలామంది పార్టీలు అంతర్ధానమైన అయిపోయే దశలో ఉన్నాయి. మీది కూడా దాదాపుగా అంతరించిపోతున్న స్థితిలోనే ఉంది. అంబేద్కర్ గారు ఇంకో మాట కూడా చెప్పారు, స్వతంత్ర సముపార్జన అయిపోయిన తర్వాత ఈ పార్టీని తీసేసేయండి, అది అలా ఎందుకు గుర్తుండాలి, కొత్తగా పార్టీ పెట్టుకుని వీళ్ళు మళ్ళీ పోటీకి వెళ్ళండి. ఆహా కుదరదు, మళ్ళీ అంబేద్కర్ చెప్పినట్టు మేము చేయం. డెబ్భై రెండు సార్లు తూట్లు పొడిచి రాజ్యాంగ సవరణ చేసింది మీరు. ఆయన రాసింది అలాగే ఉందా? డెబ్భై రెండు సవరణలు వేసేసారు మీరు. డెబ్భై రెండు సవరణలు, ఒకటి రెండు సవరణలు వీళ్ళు చేస్తే కనుక అయిపోయింది, కొంప కొంప కాలిపోయింది, కొంప కోలేరైపోయింది. ఇది మీ ధోరణి. ఈ ధోరణి తగ్గించుకుంటే కాంగ్రెస్ పార్టీ మనుగడ సాగిస్తుందేమో కానీ, లేదంటే భవిష్యత్తులో అది ఒక గతించిన ఒక స్మారక వస్తువుగా మిగిలిపోవడం ఖాయం.